ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే రైతులకు ప్రకటించిందండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి 21వ విడత విడుదల చేసేందుకు ఎట్టకేలకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి 4,000 రూపాయలు, మరికొంతమందికి 2,000 రూపాయల చొప్పున ఖాతాల్లో పడబోతున్నాయి. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసేటువంటి ఆ యొక్క అమౌంట్ని కాస్త పెంచుతున్నట్లయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ ప్రకటించింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. సో ఈ వీడియోలో మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇస్తున్నటువంటి 6,000 రూపాయలని ఎంత మేరకు పెంచారు, సో పెంచినటువంటి అమౌంట్ అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తుంది, 21వ విడత డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, అర్హులెవరు, అనర్హులెవరు? ఎందుకనంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసేటువంటి ప్రతి ఒక్క విడతలో కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ముందు ఒక వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఈ వెరిఫికేషన్ చేసినప్పుడు చాలామందికి అనర్హత అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో కాబట్టి ఈ యొక్క అనర్హులందరినీ తొలగించి అర్హులకు మాత్రమే డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ఒక విడత డబ్బులు విడుదల చేసినప్పుడు మరొక విడతకి మధ్యలో ఉన్న గ్యాప్లో ఫిల్టరింగ్ అనేది చేస్తుంది. సో ఎలిజిబిలిటీ అనేది రీవెరిఫికేషన్ ద్వారా కన్ఫర్మ్ చేస్తుంది అనమాట. సో ఇది మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుంది, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా, వస్తే ఏ తేదీ నుంచి వస్తాయి, పెంచినటువంటి అమౌంట్ ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో మీకు కొన్ని కీ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తూ ఉంటాను. సో అవైతే మీరు మిస్ కాకుండా అయితే చూడండి. మిస్ అయిపోయారంటే మీకు స్కీమ్ నుంచి వచ్చే బెనిఫిట్ అయితే ఆగిపోయే ప్రమాదం కూడా ఉండొచ్చు. సో కాబట్టి మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది ఉంటే రైతులు అంతమంది కూడా షేర్ చేసేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకనంటే ఈ స్కీమ్ బెనిఫిట్ అనేది మనం పొందుకోవాలంటే మనం ఒక రెండు పనులు కూడా చేయాల్సి ఉంటుంది. సో అవి కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ రెండు పనులను చేసుకుని రెడీ అవుతారు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళేసి స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చి బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లో అయితే నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 2014 నుంచి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించి విడతల వారీగా, అనగా ఒక ఏడాదిలో 3 విడతల చొప్పున ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున ఒక ఏడాది కలిపి 6,000 రూపాయలనైతే ఇస్తుంది. ఇందులో మొదటి విడత కింద ప్రతి 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయలు ఇస్తుంది. ఇక రెండో విడత కింద మనకు సేమ్ అదే విధంగా 4 నెలలకు ఒకసారి రెండో విడత 2,000 ఇస్తుంది.
ఫైనల్ విడత కింద మూడో విడత కింద 2,000 ఇస్తుంది. సో ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి 20 విడతల డబ్బులను విడుదల చేసింది. అయితే కొన్ని ప్రాంతాలలో 21వ విడతను కూడా రీసెంట్లీ విడుదలైతే చేసేసింది. ఆ ప్రాంతాల్లో ఎందుకు అలాగ ముందుగా మనకంటే ముందుగా ఎందుకు చేశారు? తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పటి వరకు ఇంకా 21వ విడత విడుదల చేయలేదు. కానీ వాళ్ళకి ఎందుకు చేశారంటే మనకు వచ్చేసి బీహార్కి వచ్చేసి ప్రజెంట్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి బీహార్లో కూడా వేయలేదు. అయితే మనకు కాశ్మీరు, హర్యానా, పంజాబ్, సో జమ్మూ ఈ రాష్ట్రాల్లో ఏం జరిగిందంటే రీసెంట్లీ వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే ఈ యొక్క అకాల వర్షాలు వాటి వల్ల పంట నష్టపరిహారం అనేది జరిగింది. సో పంట అనేది నష్టపోయారు కాబట్టి నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను అయితే ముందుగా ఆ రాష్ట్రాల్లో వేసేసింది. ఇప్పుడు మనకు వేయడానికైతే ఇప్పుడు సిద్ధమైంది. ఎందుకనంటే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోంతా తుఫాన్ అయితే దుమ్ము లేపి వదిలిపెట్టింది. ఈ దెబ్బతో కూడా పాపం చాలామంది పంటలు నష్టపోయారు. సో తెలంగాణలో మన రాష్ట్రాల్లో చూసుకుంటే, తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే, తెలంగాణలో చూసుకుంటే వడ్లు కూడా ఆరిపోసిన వడ్లు కూడా ధాన్యం కూడా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. అదే ఆంధ్రాలో చూసుకున్నట్టయితే పంటలు అంటే నీటలో మునిగిపోయినాయి. ఎట్లాంటి మనకు ప్రాబ్లమ్స్ వచ్చాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకెళ్ళాయి. కాబట్టి ఎట్టకేలకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసేందుకు మనకి ఇప్పుడు మరో అడుగు ముందుకైతే వేసిందనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలను అయితే మార్పులు చేర్పులు చేసిందండి. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, ఒక విడత డబ్బులు విడుదల చేసిన తర్వాత నెక్స్ట్ విడతకి కొన్ని మార్గదర్శకాలను అయితే వాళ్ళు చేంజ్ చేసి చెక్ చేయడం జరుగుతుంది. సో ఇలా చెక్ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీలోకి వస్తారో వారికి మాత్రమే ఆ తర్వాత తదుపరి విడత డబ్బులను విడుదల చేస్తారు. ఇప్పుడు 20వ విడత విడుదల చేసిన తర్వాత 21వ విడతకి విడుదల చేయబోయే ముందుగా మనకు మార్గదర్శకాల్ని రీవెరిఫికేషన్ చేస్తారు. ఎలాగంటే ఎవరైతే జెన్యూన్గా వాళ్ళకి సంబంధించినటువంటి సొంత భూమి కలిగి ఉండి 5 ఎకరాల నుంచి తక్కువ భూమి, 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం డబ్బులైతే వస్తాయి. సో ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మన ఖాతాల్లోకి ప్రతి ఏడాది మనకు 3 విడతల రూపంలో పడుతున్నాయి కదా. సో ఆ డబ్బులు అనేది మనకు పడ్డప్పుడు ఖచ్చితంగా మనం ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నామని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే విడుదల చేసేందుకు ఇప్పుడు సుముఖత చెప్పింది. అందులోనే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. సో ఎవరైతే జెన్యూన్గా ఈకేవైసీ అనేది పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి కలిపి చేసుకుంటారంటే ఏం లేదండి, కన్ఫ్యూజన్ అవ్వద్దు. పథకానికి మన యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసేయాలంతే. ఇప్పుడు గ్యాస్ బుక్కి ఎట్లా మనం లింక్ చేస్తున్నాము, ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్ నెంబర్ ఎట్లా చేస్తున్నాము, సో అట్లాగే చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా ఎవరైతే ఈకేవైసీ కలిగి ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక రెండో పనిగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ అకౌంట్కి ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే కూడా మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు, సింపుల్గా మన భాషలో చెప్పేస్తాను. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ చేసుకోవడం. ఇది నార్మల్ లింక్ కాదండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అని చెప్పి మీరు అడగాలట. ఎన్పిసిఐ లింక్ చేయండి అని అడగాలి. మీరు నార్మల్గా లింక్ చేయమంటే నార్మల్గా లింక్ చేస్తారు, దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు. ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అని అంటే National Payment Corporation of India. So ఆ లింక్ అనేది మనకు కావాలి. ఆ లింక్ వల్ల ఉపయోగం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మన ఖాతాల్లోకి డబ్బులు వేసేటప్పుడు డైరెక్ట్గా మన ఆధార్ కార్డ్ నెంబర్ అనేది వాళ్ళు క్లిక్ చేయంగానే పక్కనే మనకు వాళ్ళకి డిస్ప్లేలో చూపిస్తుంది మన అకౌంట్ నెంబర్ అనేది, దానికి కొట్టేస్తారు. అది ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకుంటే అక్కడ నెంబర్ చూపిస్తుంది. ఒకవేళ మీకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి కొంచెం కన్ఫ్యూజన్ ఉందనుకోండి, లాస్ట్ టైం మీకు డబ్బులు విడుదల చేసినప్పుడు పడ్డాయి అనుకోండి, ఆల్రెడీ మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉన్నట్టే, మీకు సగం టెన్షన్ జరిపింది. అదేవిధంగా మీకు ఈకేవైసీ ఉంటేనే 20 వరకు కూడా డబ్బులు పడి ఉంటాయి. సో మీకు ఇక్కడ టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఈకేవైసీ చేసుకోవాలనుకుంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నాకు ఈ తలకాయ నొప్పి అంతా వద్దు బ్రదర్, ఏదైనా ఒక స్మాల్ టిప్ ఉంటే చెప్పండి అని నన్ను అడిగినట్లయితే నేనేం చెప్తానంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి 250 రూపాయలు పే చేసి పోస్ట్ ఆఫీస్లో మీరు సేవింగ్స్ అకౌంట్ తీసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్లో ఇచ్చే సేవింగ్స్ అకౌంట్ ఎలా వస్తుందంటే డైరెక్ట్గా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది. సో ఆల్రెడీ లింక్ అయిపోయి వస్తుంది అనమాట. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈజీగా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిపోయింది కాబట్టి మీరు డౌట్ రావచ్చు, అదేంది నేను అప్లై చేసుకునేటప్పుడు వేరే బ్యాంక్ అకౌంట్కి పడ్డాయి కదా, ఇప్పుడు ఎట్లాగా? ఎన్పిసిఐ మ్యాపింగ్ ఏది చేస్తే దానికే వస్తుంది. మీరు ఎగ్జాంపుల్ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎస్బీఐకి చేయించుకున్నారనుకోండి, స్టేట్ బ్యాంక్కి, మీరు యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారనుకో గవర్నమెంట్కి స్కీమ్స్కి, సో మీకు యూనియన్ బ్యాంక్లో డబ్బులు పడవు, కేవలం ఎన్పిసిఐ మ్యాపింగ్ అయినటువంటి ఎస్బీఐకి పడతాయి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితేనే ఏ బ్యాంక్ అకౌంట్ అయినా డబ్బులు పడతాయి. మనం ఇచ్చింది పడదు, వాళ్ళకి నచ్చిన దాంట్లో వేస్తారు అనమాట. ఎన్పిసిఐ లింక్ దేంట్లో ఉంటే దాంట్లో వేస్తారు. సో ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ప్రతిసారి కూడా ఫిల్టరింగ్ చేస్తుంది. సో ముఖ్యంగా 5 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్న వారికి ఈ స్కీమ్ నుంచి తొలగించారు. అదేవిధంగా ఈ స్కీమ్ వచ్చేసి మనకు ప్రభుత్వ ఉద్యోగులకి, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి మరియు మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్న వారికి, ప్రభుత్వ పెన్షనర్లకి, వీళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి తొలగించడం జరిగింది. కాబట్టి ఎవరైతే 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఉండి ఈకేవైసీలు చేసుకుని రెడీగా ఉంటారో వాళ్ళకి మాత్రమే పడతాయి. ఇక నుంచి మనకు ఈసారి విడత నుంచి డబ్బులు విడుదల చేసేటప్పుడు మరో రూల్ను కూడా అయితే పాస్ చేయబోతున్నారండి. సో అదేంటంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. సో ఇది మనకు మన దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసులు అయితే చేస్తారు. అగ్రికల్చర్ ఆఫీస్కి మనం ఏం తీసుకెళ్ళాలంటే, సో ఆంధ్ర వారు కనుకైతే మీ వీడియో చూస్తున్నటువంటి వారు మీలో ఎవరైనా ఆంధ్ర వారు అనుకుంటే ఆంధ్ర వాళ్ళు ఏం చేయాలంటే, మీరు మీకు సంబంధించినటువంటి కొత్త పాస్బుక్ ఏదైతే జగన్ గారి గవర్నమెంట్లో మీకు ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ ఇచ్చారో ఆ పాస్బుక్ తీసుకోండి. మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, ఇవి రెండు తీసుకొని మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి రైతు గుర్తింపు సంఖ్యకి నేను అప్లై చేసుకోవాలనుకుంటే రైతు గుర్తింపు కార్డు కావాలి నాకు అని అడిగితే వాళ్ళు మీకు అప్లై చేస్తారు. సో అప్లై చేసి మీ భూమిని వెరిఫై చేసి అప్లై చేస్తారు. ఇక మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు చూసుకున్నట్లయితే తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరేం చేయాలంటే, మనకు పట్టాదారు పాస్బుక్ ఉంది కదా, ఆ పాస్బుక్ని తీసుకొని మనకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ని తీసుకొని డైరెక్ట్గా అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోతే వాళ్ళు అక్కడ మనకు ఈ యొక్క లింక్ అనేది చేసి రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేస్తారు. ఈ కార్డుకి అప్లై చేయడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే, మనకు ఏదైనా అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినా నష్టపరిహారం డబ్బులు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అలాగే మనకు సంబంధించినటువంటి పంటకి కావాల్సినటువంటి పురుగు మందులు ఏవైనా సరే సబ్సిడీ రేట్లతో ఇచ్చి రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళని ఆర్థిక స్వలంబనం అనేది పెంపొందించడానికి, సో ఆర్థిక పరంగా వాళ్ళని డెవలప్ చేయడానికి మన దేశంలో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఈ కొత్తగా రైతు గుర్తింపు కార్డు తీసుకొచ్చారు. ఈ రైతు గుర్తింపు కార్డులో ఎలాగైతే మన ఆధార్ కార్డు నెంబర్కి మనకు సంబంధించిన ఐరిస్, ఈ ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయో, సేమ్ అదేవిధంగా రైతు గుర్తింపు కార్డుకి మనకు ల్యాండ్ ఎంత ఉంది, మన ల్యాండ్లో ఏం పంట వేస్తున్నాం, ఏ రకం వేస్తున్నాం, సో ల్యాండ్లో మనకు ఎంత పంట పండుతుంది, ఇవంతా డీటెయిల్స్ అన్నీ కూడా అయితే ఉంటుందన్నమాట. ఈ ల్యాండ్ ఎవరిది, ఎవరి పేరు మీద ఉంది. ఇప్పుడు కొంతమంది కబ్జాలు కూడా చేస్తున్నారు కదా, వేరే భూముల్ని వేరే వాళ్ళు లాక్కోవడం, అట్లాంటివి కూడా జరగకుండా ఆస్కారం లేకుండా రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై చేసుకుంటే మీ భూమి ఎక్కడికి పోకుండా సేఫ్గా ఉంటుంది. సో ఇదండి మొత్తంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరో 2 రోజుల్లో అందరి ఖాతాలోకి కూడా, అంటే ముఖ్యంగా ఎలిజిబుల్ లిస్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. మీ పేరు కనుక ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే డైరెక్ట్గా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఎవరి పేరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు ఈసారి వస్తాయి, మిగిలిన వాళ్ళకి డబ్బులు రావు. చెప్పాను కదా కొంతమందికి 4,000 రూపాయలు వస్తుందని. సో ఎవరికైతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల 20వ విడత విడుదల చేసినప్పుడు డబ్బులు పడకుండా ఆగిపోయాయో అటువంటి వారు ఈకేవైసీ కనుక ఇప్పుడు చేసుకుంటే ఆ 20వ విడత ప్లస్ 21వ విడత రెండు కలిపి 4,000 రూపాయలు అయితే ఖాతాల్లోకి వస్తాయి. మరియు మన యొక్క కేంద్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి రైతులకు ఇచ్చేటువంటి 6,000 రూపాయలని కాస్త పెంచాలని చెప్పేసి యోచిస్తూ ఉంది. అందులో భాగంగానే విధంగా మన యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరియు మనకు సంబంధించినటువంటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి నరేంద్ర సింగ్ తోమర్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అయితే వినతులు ఇచ్చారన్నమాట. సో అవి అయినట్టుకెళ్ళకి తీసుకున్నారు. రైతులకి మనం ఇచ్చేటువంటి 6,000 రూపాయల బెనిఫిట్కి మనం కొంచెం కనుక జోడిస్తే ఎంతైనా సరే రైతులకు ఉపయోగపడుతుందని అందరూ చెప్పడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో మనకి ఇక నుంచి 6,000 రూపాయలని కాస్త డైరెక్ట్గా 10,000 రూపాయలకైతే పెంచబోతున్నారు. సో 10,000 రూపాయలకి అనేది పెంచిన తర్వాత మనకు ఒక్కొక్క విడతలో చూడండి, మనకు అదే విధంగా 10,000 రూపాయలు కనుక మనకు పెంచితే ఒక్కొక్క విడతలో మనకు వచ్చేసి 2,500 రూపాయల చొప్పున ఇక నుంచి మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి, గతంలో మనకు 4 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు, కానీ ఇక నుంచి మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులని 2,500 రూపాయల చొప్పున మొత్తంగా 4 విడతల్లో ఇక నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇదండి మొత్తంగా మనకు మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. త్వరలో డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మనకు రూల్స్లో మార్పులు చేర్పులు జరిగిన, డేట్ అనేది మనకు ఎక్స్టెన్షన్ చేసిన, అర్హుల లిస్టు విడుదల చేసిన, ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులో ఏదైనా మార్పులు చేర్పులు చేసిన, ఎట్లాంటి అప్డేట్స్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి బెల్ సింబల్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you for watching.